వెస్టిండీస్ దిగ్గజ ఆల్రౌండర్ dwayne bravo cricket కు వీడ్కోలు పలికాడు. సోషల్ మీడియా వేదికగా ఈ విషయాన్ని వెల్లడించాడు. కరేబియన్ ప్రీమియర్ లీగ్ లో ట్రిన్బాగో నైట్ రైడర్స్ తరపున ఆడుతున్న బ్రావోకు సెయింట్ లూయిసా కింగ్స్ తో జరిగిన మ్యాచ్ లో గాయమైంది. అనంతరం ఆటకు గుడ్ బై పలకాలని bravo నిర్ణయించుకున్నాడు. ఈ వెస్టిండీస్ స్టార్ 2021లోనే అంతర్జాతీయ క్రికెట్ కు వీడ్కోలు పలికాడు. అయితే అనంతరం ఫ్రాంచైజీ లీగుల్లో కొనసాగాడు. ఆటను కొనసాగించాలని మనస్సు చెబుతున్నప్పటికీ శరీరం సహకరించట్లేదని ఆటకు గుడ్ బై చెబుతున్నాను అని bravo పేర్కొన్నాడు. 21 ఏళ్లుగా ప్రొఫెషనల్ క్రికెట్ ఆడాను. ఎత్తుపల్లాలు చూశాను. ప్రతిసారి 100% సామర్థ్యాన్ని ఇవ్వడానికి ప్రయత్నించాను. మీతో ఈ అనుబంధాన్ని కొనసాగించాలని ఉంది. కానీ వాస్తవికతను కూడా అర్థం చేసుకోవాలి. మనస్సు ఆటను కొనసాగించమని చెబుతున్నా గాయాల కారణంగా శరీరం సహకరించట్లేదు అంటూ bravo వీడ్కోలు పలికాడు. అయితే వచ్చే నెలలో బ్రావోకు 41 ఏళ్లు వస్తాయి. T20 క్రికెట్లో అత్యధిక వికెట్లు సాధించిన బౌలర్గా రికార్డు bravo సృష్టించాడు. T20 క్రికెట్లో 582 మ్యాచ్లు ఆడిన bravo 631 వికెట్లు పడగొట్టాడు. 6970 పరుగులు చేశాడు. రెండుసార్లు T20 ప్రపంచ కప్ విజేతగా నిలిచాడు. ఫ్రాంచైజీ క్రికెట్లో IPL, Caribbean Premier League, Pakistan, Bangladesh లీగుల్లోనూ విజేతగా సత్తా చాటాడు. ఇక వెస్టిండీస్ తరపున bravo 40 టెస్టులు, 164 వన్డేలు, 91 T20లు ఆడాడు. టెస్టుల్లో 2200 పరుగులు, 86 వికెట్లు తీశాడు. వన్డేలో 2968 పరుగులు, 199 వికెట్లు. ఇక పొట్టి ఫార్మాట్లో 1255 పరుగులు, 78 వికెట్లు సాధించాడు. చెన్నై సూపర్ కింగ్స్ కు bravo బౌలింగ్ కన్సల్టెంట్ గా సేవలందిస్తున్నాడు.